దేవుని వాక్యములో నుండి ముప్పైవ ఇరవై తొ ముప్పై తొమ్మిదవ దావీదు కీర్తన. ఈ కీర్తనను పైన మనకు కనపడుతుంటుంది దావీదు రాసినట్టుగానే. కానీ ఈ కీర్తనలో ఉన్న పదమూడు వచనాలు కొంచెం కఠినంగా కనబడుతున్నాయి. మీరు ఒకవేళ మామూలుగా చదివినా, వ్యక్తిగతంగా మీరు చదువుకున్నా కొంచెం కఠినంగా ఉంటాయి. ఎందుకంటే ఈ కీర్తన రాసేటప్పటికీ కలిగిన బాధ. అందుకనే కామెంటరీస్లో ఏమైనా రాశారంటే, కష్టకాలంలో ఈ కీర్తన రాశాడట. ఏ కాలంలో? కష్టకాలంలో. అందుకనే నా మార్గములను నేను జాగ్రత్తగా చూసుకొనుచున్నాను. ఎప్పుడట? కష్టకాలంలో ఒక వ్యక్తి తన మార్గాలను ఏ విధంగా సరళము చేసుకోవాలి, తన మార్గములలో తన మార్గములను జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకవేళ అజాగ్రత్తగా ఉంటే అపాయం వస్తుంది. కష్టం వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలన్నట. కష్టం వచ్చినప్పుడు మళ్ళీ మనం కంట్రోల్ చేసుకోవాలి. కష్టం వచ్చినప్పుడు ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడాలి. అందుకనే కీర్తనకారుడి ముప్పై తొమ్మిదవ దావీదు కీర్తనలో మొదటి వచనంలో అంటారు, నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూసుకొంచున్నాను. అంటే నాలుక చాలా భయంకరమైనది. యాకోబు పత్రికలో ఆ మాట ఉంటుంది కదా, నాలుక దేని అవయములన్నిటిలో చాలా చిన్నది అయినా కానీ అది ఎటువంటిదట అమ్మా? ప్రకృతి చక్రానికే చిచ్చు పెడుతుందట అది. ఆ ప్రకృతికి, దేనికట? ఈ ప్రపంచానికే, ఈ లోకానికే అది ఏం చేస్తుందట? చిచ్చు పెడుతుంది. ఎంత పెద్ద అడవి అయినా కానీ చిన్న అగ్గి ద్వారా అదేమైందట? కాలిపోతుంది. అందుకనే నాలుక అన్న విషయాల్లో ఏడు విషయాలు ఉన్నాయి. నాలుకను ఎలా నాలుకను జాగ్రత్తగా ఉంచుకోవాలన్నది తర్వాత ఎప్పుడో ధ్యానం చేసుకో. అందుకనే నా నాలుకతో నేను పాపం చేయకున్నట్టు. చాలామంది అంటారు కదా, నీది పాము నాలుకరా అంటారు. ఏ నాలుక? పాముకు ఎందుకు ఆ మాట అంటారు?
అమ్మా డాక్టర్ గారు చెప్పాలి. అమ్మ ఎవరు చెప్పారు మంచిది. రెండు నాలుకలు ఉంటాయి. పాముకు ఎన్ని నాలుకలు ఉంటాయి? నాలుకలు. అందుకనే మనుషులు కూడా రెండు రకాలుగా మాట్లాడతారు. తప్పును ఒప్పు చేస్తారు, ఒప్పును మనిషి ముందు ఒక మాట మాట్లాడతారు, మనిషి వెనకాల రకం. అదే రెండు నాలుకల ధోరణి అంటారు దాన్ని. ఏ ధోరణి? రెండు నాలుకల ధోరణి. ఒక విశ్వాస జీవితానికి రెండు నాలుకల ధోరణి ఉండకూడదు. కష్టం వస్తుంది, బాధ వస్తుంది, దాన్ని సహించుకోవాలి, ఓర్చుకోవాలి. దాన్ని ఎలా సరిచేయాలనో, ఎలా చక్కదిద్దాలనో ఎవరికి వారు జాగ్రత్త పడాలి. ఒక రాజే, కీర్తనకాడు ఒక రాజే ఈ మాట అన్నాడంటే తను ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్ళినాడో ఒకసారి మనం ఆలోచన చేయాలి. అందుకని అంటాడు, నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను నేను జాగ్రత్త, లేకపోతే ప్రమాదం. ప్రమాదమే కాదు, అపకీర్తి. గుర్తుపెట్టుకోండి, ఏమొస్తుంది? అపకీర్తి. అపకీర్తి కాదు, అవమానం వస్తుంది. రెండవది ఏమొస్తుంది? అవమానం వస్తుంది. మూడవది గౌరవం పోయిద్ది. దేన్ని బట్టి? నాలుకను బట్టి. దే దేన్ని బట్టి? నాలుకను బట్టి. కాబట్టి నాలుకను జాగ్రత్తగా వాడాలి. కత్తి ఉన్నదని ఇష్టం ఉన్నట్టు వాడితే తెగిద్ది కదా. కత్తి ఉన్నదని ఎట్లా పడితే అట్లా ఆడడానికి లేదు. కరెంటు ఉన్నదని ఎట్లా పడితే అట్లా వాడడానికి వీలు లేదు. దానికి కూడా కొన్ని జాగ్రత్త. అందుకే ట్రాన్స్ఫారం దగ్గర బోర్డు పెడతారు, రెడ్ బోర్డు. చదివారు ఎప్పుడైనా? అమ్మా డేంజర్ అంటారు, లేక ప్రమాదం అని రాస్తుంటారు. కారణం ఏమిటంటే ఆ మార్గం తప్పితే మనుషుడు ఏమైపోతాడట? ప్రమాదంలో పడిపోతాడు. కాబట్టి ప్రమాదంలో నుండి బయటపడాలంటే అమ్మా మీరు గుర్తు చేసుకోవాలి, నేను గుర్తు చేసుకోవాల్సింది రెండు నాలుకల ధోరణి నుండి బయటపడాలి. అందుకనే దావీదు అంటాడు, నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గం. ఒకవేళ నేను మాట్లాడే మాట సమాజానికి సరిపోతుందా? నేను మాట్లాడే మాట ఎదుటి వ్యక్తి గాయపరుస్త గాయపరచబడుతున్నాడా? నేను మాట్లాడే మాట నా కుటుంబానికి, నా సమాజానికి, నా సంఘానికి మేలు కలుగుతుందా అని ఆలోచన చేసి ఆ మార్గం సరళం చేసుకొని మాట్లాడాలి.
అందుకనే దావీదు అంటాడు కదా, కీర్తనకాడు ఈ మాటలంతా చక్కగా అన్నాడు. అందుకనే మౌనంగా ఉండాలి. యేసు ప్రభు కూడా ఎక్కడొక మాట జారలే, చాలా చోట్ల తప్పుపట్టకు ప్రయత్నం చేశారు, కానీ ఆయన మౌనంగా ఉన్నాడు. మీరు యెషయా గ్రంథం యాభై మూడు చదివినట్లయితే అక్కడ ఆయన గొర్రెపిల్ల వధకు తేబడిన గొర్రెపిల్ల మౌన బొచ్చు కత్తిరించు వాని ఎదుట మౌనంగా ఉన్నట్లు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలాగున్నాడు? నోరుందని మాట్లాడడానికి వీల్లేదమ్మా అయ్యా. అందుకనే యేసు ప్రభు వారు చక్కని మాట్లాడు, మీ నోరు తెరిచిన సమాధి అన్నాడు. సమాధి ఎంత బాగుంటుందో, చక్కగా సున్నం వేస్తారు. ఇప్పుడు ఆయన పూర్వం దినాలు సున్నాలు వేసేవారు కదమ్మా, ఇప్పుడు ఏం చేస్తున్నారు? అమ్మ నాయన టైల్స్ వచ్చాయి. ఇంకా టైల్సే కాదు, గ్రానైట్లు వచ్చినాయి కదా. దాన్ని చూస్తే ఎంత అందంగా ఉంటుంది. ఒకవేళ దాన్ని విప్పితే కంపు వాసన. పైకి భక్తి ఉండొచ్చు, పైకి భక్తి, కానీ దాని శక్తి మాత్రం విశ్వాసి గ్రహించలేకపోతున్నాడు. గ్రహించాలి, శక్తి గ్రహించాలి. అందుకనే కీర్తనకారుడు మంచి మాట చెప్పాడు, మీ మా నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూసుకో. అందుకే నా మార్గములను జాగ్రత్తగా చూసుకోవాలి అంతే. నా మాటల వలన లేక నా క్రియల వలన నా పనుల వలన సమాజానికి మేలు కలుగుతుందా, సమాజానికి కీడు కలుగుతుందా అన్న అన్న విషయాలను ఆలోచన కలిగి జీవించగలిగినట్లయితే ప్రియులారా, మానవుని యొక్క గౌరవము దినదినము పెరుగుద్ది. అది అది పెరగాలి అంటే, పెద్దది కావాలి అంటే మన నాలుకను స్వాధీనంలో పెట్టుకోవాలి. అందుకని అన్నాడు కదా, గుర్రమునకు కళ్ళెమాట, నాలుకను సాధువు చేయ జాలం. నాలుకను సాధువు చేయలేము, అది నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంది. మాకు పాస్టర్ గారు ఉన్నాడు, పేరు చెప్తే మళ్ళీ వెళ్ళి చెప్తారు మీరు. మాట్లాడినంటే ఆనందరావు గారు నవ్వుతుండు, ఆయనకు తెలిసిపోయింది అప్పుడే. అయ్యా చెప్పక ఆయనకు, మా మళ్ళీ నన్ను తిడతాడు. స్టార్ట్ చేస్తే ఎండింగ్ ఉండదు. ఇక నీకు ఓపిక ఉంటే ఇరవై నాలుగు గంటలున్నా చెప్పింది చెప్పకుండా చెప్తాడు. మనకు విసుగు రావాలి. అందుకనే మనం అజాగ్రత్తగా అయోగ్యంగా ఉండకూడదు. ఆయన వస్తుండంటే పాస్టర్లు ఆ ఫెలోషిప్కి అందరూ ఓరు నాయన ఈరోజు మన పని అయిపోయింది అంటారు.
కనుక అలాంటి ఇది ఉండకూడదు, జాగ్రత్తగా ఉండాలి. కింద అదే కీర్తన సామెతలు చూద్దాం ఒకసారి, ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం. రెండు మాటలు గుర్తు చేసుకుందాం, చాలా విషయాలున్నా.
నోటిని నాలుకను నోటిని నాలుకను భద్రము చేసుకునివాడు
అమ్మా, నోటిని నాలుకను ఏమా భద్రము చేసుకున్నవాడు, అది నాలుకను నోరును భద్రము చేసుకున్నవాడు శ్రమ నుండి తన ప్రాణమును కాపాడు.
శ్రమల నుండి
అది చాలామంది అంటారు, అయ్యో పొరపాటు నాలుక జారిపోయింది. ఎక్కడ జారుద్దండి? అక్కడనే ఉంది కదా. జారిందా అమ్మా? జారుతుంది నాలుక అన్నీ ఉంటుంది కదా, నువ్వు లాగినా రాదు అది. నోరును నాలుకను భద్రము చేసుకున్నవాడు శ్రమ నుండి ప్రాణమును కాపాడుతాడు. నాలుక ప్రాణానికి హాని తెస్తుంది, నోరు ప్రాణానికి హాని తెస్తుంది. ఒకవేళ అందరూ యేసు ప్రభు అన్నాడు, రహస్యంగా చేసినది మిద్దెల మీదికెక్కి చాటుద్దట. ఎక్కడికి వస్తుంది? మిద్దెల మీదకి వస్తుంది. రహస్యంగా చేసింది కూడా. మనం అనుకోవచ్చు ఎవరు మన మాట వినటం లేదు, రహస్యంగా మాట్లాడుకుంటున్నాం అన్నాం. కానీ సాక్ష్యం చెప్పినప్పుడట దూలాలు సాక్ష్యం చెప్తాయట, రాళ్ళు సాక్ష్యం చెప్తాయట. అమ్మా, వీటన్నిటిని సాక్షిగా దేవుడు పిలుస్తాడు, నీవు నేను కాదు. కనుక నోరు జాగ్రత్త. ఒక సేవకుడు ఒక ఊరుకు వెళ్ళాడు కొత్తగా, అది వరంగల్ జిల్లా మహబూబాదు తాలూకా ఆ దగ్గరలో ఒక ఊరు, సీ సీరోలు అని ఒక ఊరు ఉంది. ఆ ఊరుకు ఒక సేవకుడు ఫస్ట్ టైం వెళ్ళాడు. నాకు బాగా తెలిసిన వ్యక్తి, మేము వాళ్ళు కలిసి పనిచేస్తాం. ఆ ఊరు బయట మీరు ఎప్పుడైనా పల్లెటూర్లలో ఊరు బయట చిన్న సాల ఉంటుంది. ఆ సాలలో చిన్న టీ కొట్లు, చిన్న చిన్న టీ కొట్లు. ఆ టీ కొట్లలో ఎక్కువ ముసలోళ్ళు కూర్చొని మాట్లాడతాడు, కర్ర కర్రబూత ముసలి వాళ్ళు. సరే, ముసలోళ్ళు అందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. టీ ఒక్క టీ తాగిన గంటలు గంటలు కూర్చుంటారు వాళ్ళు. అయితే ఈ కుర్రవాడు అక్కడికి వెళ్ళి కూర్చున్నాడంట. అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు. ఆడ మాట్లాడుతూ కొ కొత్తవాడు కానీ మీది ఏ ఊరు అని అడిగాడట. సరే పలానా ఊరు అని చెప్పాడు. ఎందుకు వచ్చావు ఇక్కడికి అన్నాడు. పల్లెటూళ్ళలో చాలా గుచ్చి గుచ్చి ప్రశ్నలు అడుగుతారు ముసలోళ్ళు, అనుమానాలు ఉంటాయి కనుక. సరే ఏదో చెప్పాడు. ఆఖరి ఒక మాట చెప్పాడంట, అయ్యా ఈ ఊరుకు ఈ ఊరు మంచిదేనా అని అడిగాడట. ఏమన్నాడు? ఈ ఊరు మంచిదని ఎలా చెబుతామండి? అందులో ఒక పెద్ద ఆయన వృద్ధుడు, నీ నోరు మంచిదైతే ఈ ఊరంతా మంచిదే బాబు అన్నాడట. ఏమన్నాడు? నీ నోరు మంచిదైతే ఈ ఊరంతా మంచిదే, ఊరు మంచిది కాదనడానికి నేను చెప్పలేను అని జవాబు చెప్పిన తర్వాత, అయ్యా నేను యేసు ప్రభు సువార్త ప్రకటించటికి ఈ ఊరు వచ్చానంటే మంచిదే చేసుకోగా, నీ నోరు జాగ్రత్తగా దాచుకో అన్నాడు. ఇప్పటికి ఆ ఊరిలో సేవ చేస్తుండు, మంచి చర్చి కట్టాడు. మన ఊరికి కూడా వచ్చాడు తిమోతి అని కుర్రాడు, అమ్మగారు చనిపోయినప్పుడు వాక్యం కూడా చెప్పాడు. ప్రియులారా, ఎందుకు ఆ మాట చెప్తాంటే ఆయన ఎప్పుడు అంటాడు, అంకులు ఆ మాట నన్ను ఎప్పుడు గుచ్చుతుంది, నేను ఎక్కడికి వెళ్ళినా కొంచెం జాగ్రత్తగా ఉంటాను. కనుక నాలుకను నోరును ఎలా ఉంచుకోవాలన్నట? భద్రం చేసుకున్నవాడు శ్రమ నుండి తన ప్రాణాన్ని కాపాడు.
శ్రమ నుండి తన ప్రాణం
అందుకనే పది మందిలో నోటిని కాచుకోవాలి, పది మందిలో నోటిని కాచుకోవాలి, ఒంటరిగా ఉంటున్నప్పుడు హృదయాన్ని కాచుకోవాలి. యోసేపు తన హృదయాన్ని కాచుకున్నాడు కాబట్టి చరిత్రకెక్కాడు. ఎక్కడికి ఎక్కాడు? చరిత్రకెక్కాడు. కాబట్టి హృదయము చాలా భయంకరమైన మోసకరమైన వ్యాధి కలిగినది కనుక దాని నుండి మనం తప్పించబడాలంటే దేవుని పిల్లలు లోకం ఎలా మాట్లాడుకున్నా పర్వాలేదు, కానీ దేవుని పిల్లలు నోటిని నాలుకను జాగ్రత్తగా మాట్లాడుకో. యాకోబు పత్రిక మూడో అధ్యాయంలో ఆరో వచనం ఉంటుంది కదా, గుర్తు చేసుకుందాం.
నాలుక అగ్నియే
నాలుక ఏంటట?
అగ్నియే నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయుచు
అగ్ని. పాప ప్రపంచమై అది అది ఇది చిన్నదైనా దేనంతటికట శరీరం అంతటికి కూడా ఏం చేస్తుంది?
మాలిన్యము కలుగజేయు
మాని మాలిన్యము కలగజేస్తుంది.
ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును
ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును.
పెట్టును అది నరకము చేత చిచ్చు పెట్టబడును.
చూసారా, చాలా భయంకరమైన మాటలు బైబిల్లో ఉన్నాయి. అది మనం చదువుకోగలిగితే ఎంత ఆశీర్వాదమో, ఎంత దీవెనో. మళ్ళీ మనం కంట్రోల్ చేసుకోవాలి. సెల్ఫ్ కంట్రోల్ చాలా ఆశీర్వాదకరమైంది. తొందరపడకూడదు, ఆయాసపడకూడదు. ప్రభు మనకిచ్చిన చేతిని కానీ, కాలును కానీ, నోరును కానీ, కళ్ళను కానీ జాగ్రత్తగా వాడుకోవాలి. అందుకని యోబు కూడా అన్నాడు, నా కన్నులతో కన్యకను చూడకుండానట్లు నేను నిబంధన చేసుకుంటా. చేయితో ఒక నిబంధన, నోటితో ఒక నిబంధన. దేవుని పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. కనుకనే నాలుక విషయంలో ఆ మాట చెప్పాడా. రెండో వచనం చూస్తే
మృగ, పక్షి,
ముప్పై తొమ్మిది రెండవ వచనం. నేను
నేనేమీ మాట్లాడక మౌనినైతిని.
నేను ఏమీయూ మాట్లాడక మౌనిని అయితిని.
క్షేమమును గూర్చైనను పలుకక నేను మౌనముగా నుంటిని.
నేను ఏమి మాట్లాడను, క్షేమాన్ని గూర్చి కానీ, కీడును గూర్చి కానీ, ఆపద గూర్చి కానీ, నిన్ను గూర్చి కూడా నేనేమీ మాట్లాడ మాట్లాడక నేను ఎలాగున్నానో మౌనంగా ఉంటా, అంతే. నా మౌనమే నన్ను రక్షించుద్ది. యేసు ప్రభు వారిని మాదిరి ఆ మౌనము మానవుణ్ణి ఏం చేస్తాడట? రక్షించుద్ది. ఓ దైవజనుడు ఈ మాట చెప్పాడు, కొద్దిగా మాట్లాడాలన్నట, ఎక్కువ పని చేయాలన్నట. ఏం చేయాలి? కొద్దిగా మాట్లాడాలి, ఎక్కువ పని చేయాలి. అందుకనే మీ మాటలు రుచికరంగా ఉండాలన్నాడు. ఉప్పు వేసినట్టు రుచికరంగా ఉండాలి. కొద్దిగా అమ్మా మంచిగా చెప్పావు, కొద్దిగానే ఉండాలి. కానీ ఏదో మన ఇంటికి వచ్చాడని బుర్రపాడు చేయకండి. ఎవరైనా మీ ఇంటికి వస్తే అది బుర్రపాడు చేయకండి. మా ఇంటికి వచ్చే వాళ్ళు నేను ఎవరిని బుర్రపాడు చేయను. రెండు మాటలు మాట్లాడి మౌనంగా కూర్చుంటాం. కళ్ళబొల్లి కథలు చెప్పుకోం, చాడీలు చెప్పుకోం. అది ఆశీర్వాదకరమైనవి కావు. రెండో మాట మంచి మాట ఉంది, కానీ నేనేమియో మాట్లాడక మౌనినైతిని,
క్షేమమును గూర్చైనను పలకక నేను మౌనముగా నుంటిని.
క్షేమాన్ని గూర్చి కూడా మాట్లాడట. చూశారు ఎంత మంచి మాట అంటే, తను తాను తన్ను తానుగా ఏం చేస్తున్నాడో తగ్గించుకుంటున్నాడు. అరవై రెండవ కీర్తన ఒకటి రెండు వచనాలు చూద్దాం. అరవై రెండవ కీర్తనలో
నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది.
నా ప్రాణము దేవుని నమ్ముకొని ఎలాగుందట? మౌనంగా ఉంది.
ఆయన వలన నాకు రక్షణ కలుగును.
ఆయన వల్లే నాకు రక్షణ. ఎవరు నాకు రక్షణ ఇస్తారండి ఇక్కడ?
ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త.
ఆయనే నా ఆశ్రయ దుర్గం, ఆయనే నా రక్షణ, ఆయనే నా దేవుడు. ఆయనకు చెప్పుకుంటాను. నీకు చెప్పితే నాకు చెప్తే ఏమొస్తుంది? ఒకవేళ నా కష్టము, నా బాధ, నా శ్రమ నీకు చెప్పాను అనుకో, మీరు నన్ను సులకన చేస్తారు, అవమానపరుస్తారు, నా గురించి ఇంకా పది మంది చెబుతారు. దానికి వచ్చిన ఎందుకు బాధ? అందుకనే దావీదు కీర్తనకారుడు ఏమంటాడు, నేను మౌనినై ఉంటిని. నేను ఎలాగుంటాను? మౌని అంటాను. క్షేమాన్ని గూర్చి కానీ దేని గూర్చి కూడా నేను పలకక, నా రక్షణకర్తవు నీవే. అంటే రక్షించేవాడు ఆయన, ఆపదలు ఆదుకునేవాడు ఆయన, ఇబ్బందులో నుండి బయటికి తీసుకొచ్చేవాడు ఆయన. ఆయన నమ్ముకోవటం వల్ల ఎంత మేలుందమ్మా, ఎంత ఉపకారం ఉందమ్మా, ఎన్ని ఆశీర్వాదాలు అందులో ఉన్నాయి. వాటి కోసం కాదు దేవుడు మనల్ని రక్షించింది. అంత చక్కని విషయాలను ఆయన గుర్తు చేస్తున్నాడు. ముప్పై ఎనిమిది పదహారు చూద్దాం ఒకసారి. ముప్పై ఎనిమిది పదహారు వచనంలో,
బట్టి వారు పోదురుగాక, నన్ను బట్టి వారు సంతోషించకపోదురుగాక.
అమ్మా, నన్ను బట్టి వారు సంతోషింపకపోదురుగాక.
నేను పడబోవునట్లున్నాను, నా మనోదుఖము నన్నెన్నడను విడువదు. నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను,
నా దోషములను నేను ఒప్పుకొనుచున్నాను.
నా పాపమును గూర్చి విచారపడుచున్నాను. నా శత్రువులు చురుకైన వారును బలవంతులై ఉన్నారు.
బలవంతులనై ఉన్నారు.
నిర్హేతుకంగా నన్ను ద్వేషించువారు అనేకులు, మేలునకు ప్రతిగా వారు కీడు చేయుచున్నారు.
అది
చెవిటివాడనైనట్టు నేను వెనుకయున్నాను.
అది అక్కడ అక్కడ ఏమన్నా
చెవిటివాడనైనట్టు నేను వెనుకయున్నాను.
చెంటి చెవిటివాడనై ఉన్నట్టు నేను వినకై ఉన్నాను.
మూగవాడనైనట్టు నోరు తెరచుట మానితిని.
వచ్చిన ఎంత అమ్మది?
పదమూడు.
పదమూడు. అది సారీ అమ్మా సంఖ్య.
మూగవాడనైనట్టు నోరు తెరచుట మానితిని.
మూగవాడనై నోరు తెరుచుట మానితిని. నిజంగా నేను వినలేని వాడను.
నేను వినలేని వాడనై
పదమూడవ వచనంలో ఆ మాట. ఏ మాట అమ్మా?
వినలేని వాడనైతిని.
నేను చెవిటివాడనైనట్లు నేను వినక ఉన్నాను. అంటే మీరు ఏం చెప్పినా నాకేమి వినబడదు అన్నట్టుగా, నాకేమి కనబడినట్టుగా కదా.
మగవాడు
ఎంత మంచి విషయాలను కీర్తనకారుడు మనకు గుర్తు చేస్తున్నాడు.
ఎదురు మాట పలకలేని వాడనై.
ఎదురు మాట పలకలేను. ఆ ఎదురు మాట పలుకుట వలన ప్రయోజనం ఏముంది? ఉందా? లేదు. మౌనంగా ఉందామండి, చక్కగా ఉందాం, ప్రభు కొరకు జీవిద్దాం, చెవిటివాని వల్ల ఉందాం. అందుకనే మూడు కోతులు కనపడతాయి కదా మనకు అక్కడక్కడ. ఒక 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 కోతి ఏం మూసుకుంది, ఇంకో కోతి నోరు మూసుకుంది, ఇంకో కోతి కళ్ళు మూసుకుంది. అది ఉంటే చాలండి, ఇంకెందుకు విశ్వాస జీవితంలో. అందుకే నాకు చివరి మాట చూద్దాం, అందులోనే మనం ముగించుకుందాం. చాలా విషయాలు ఉన్నాయి ఇందులో.
నేను వెళ్ళిపోయి లేకపోక
నేను వెళ్ళిపోయి లేకపోవుదును, లేకపోక మునుపు
లేకపోక మునుపు నేను తెప్పరిల్లునట్లు నన్ను కోపముతో చూడకుము.
నేను తెప్పరిల్లకుండునట్లు నన్ను కోపముతో చూడకుము. చాలా విషయాలు ఇందులో ఉన్నాయండి, కానీ మనకు సమయం లేదు. పదకొండో దో పదకొండో వచనం చూద్దాం ఒకసారి.
దోషమును బట్టి నీవు మనుషులను గద్దింపులతో శిక్షించినప్పుడు
దోషమును బట్టి నీవు మనుషులను గద్దింపుతో శిక్షించునప్పుడు సిమ్మట కొట్టిన వస్త్రము వలె
చిమ్మట కొట్టిన వస్త్రము వలె నీవు వారి అందము చెడగొట్టెదవు.
వారి అందమును చెడగొట్టెదవు, నరులందరూ వట్టి ఊపిరి.
నరులందరూ వట్టి ఊపిరి వంటి వారు.
అంటే వారి వారి దోషములను బట్టి, వారి పాపములను బట్టి, వారి అతిక్రమములను బట్టి, వారి మాటలను బట్టి వారి అందము ఎలాగైతుందట? చెదలు కొట్టినట్టుగా అవుతుందట. చెద కొట్టితే కర్రకు ఎలాగుంటుందండి? అంద అందవికారంగా ఉంటుంది. ఎలాగుంటుంది? అందవికారంగా ఉంటుంది.
కాబట్టి మనం చేసిన మన దోషములు, మానవుడు చేసిన మన మానవుని యొక్క పాపములన్నీ కూడా చివరికి వెల కనపడుతున్నాయట. చిమట కొట్టిన వస్త్రము వలె నీవు వారి అందమును చెరగట. అందుకని అందము సౌందర్యము వ్యర్థము, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము.
అంత మోసకరము.
ఒకవేళ చాలామంది పురుషులు కూడా అందంగా ఉంటే ఓ ఎంత రెచ్చిపోతారో తెలియదు కదా. ఆడోళ్ళు నాతో ఆడోళ్ళే అందగాళ్ళు మరీ అంటారు. ఒకసారి ప్రసన్న మా పాస్టమ్ గారి ఫోటో చూశాడు, పూర్వ ఫోటో. అన్నాడు, అంకులు నేను ఎలా చేసుకుంది ఈవిడ అని అడిగాడు. ఎందుకయ్యా అంటే, మా ఆంటీ అంత అందంగా ఉన్నది చూడు, నువ్వు ఎంత అందవికారంగా ఉన్నావు అన్నాడు. వాస్తవేనాయన, మరి నేను లేకపోతే ఆవిడకు అందం లేదన్నాను. నేను లేకపోతే ఆవిడకు అందం లేదన్నాను. వాస్తవాన్ని నిజమే, స్త్రీలు అందగత్తెలే, కాదనడానికి లేదు. కానీ దోషములను బట్టి పాపములను బట్టి వారి అందం ఎలాగైపోతుందట?
చెమట కొట్టిన వస్త్రము
చెమట కొట్టిన వస్త్రం వల్ల అవుతుందట. కాబట్టి అందం చూసి మురిసిపోవద్దు. యవన కాలంలో చక్కగా ఉంటారు ఎటువంటి వాళ్ళైనా, నల్లోళ్ళైనా తెల్లోళ్ళైనా. వయసు తగ్గిపోతుంటే అందం కూడా తగ్గిపోతుంది, ముడతలు వస్తాయి. ఇక నాకు కూడా ముడతలు వచ్చినాయి బాగా. అందుకని పూర్వ ఫోటోలు అప్పుడప్పుడు చూసుకుంటాను నేను, అప్పుడు బాగుంటుంది కదా అని. శ్యామారావు గారు మంచం మీద ఉన్నప్పుడు నేను వెళ్ళా, ఎమ్మెల్యే గారు. ఆయనకు ఎదురుగా ఆయన ఫోటో పెట్టింది వాళ్ళ ఆవిడ టీచర్ గారు. ఆయన పెద్ద మీసాలు పొలంగా ఉండేవాడు. నేను రత్న టీచర్ గారిని అడిగాను, అమ్మ ఎందుకమ్మా ఆయనకు ఎదురుగా ఫోటో పెట్టినావు అంటే, రత్న టీచర్ గారు ఎందుకమ్మా ఆ ఫోటో పెట్టినావు అని అడిగితే, అయ్యగారు ఆ ఫోటోను చూసి ఇప్పుడు ఆయన పశ్చాత్తాపడాలన్నది. క్షీణించిపోయాడు, మంచం మీద ఉండిపోయాడు, లేవలేని స్థితిలో ఉన్నాడు. పశ్చాత్తాపడాలి, ఏడవాలి. అందరు చెప్పినా వినలేదు, తన ఇష్టం ఉన్నట్టు ప్రవర్తించాడు. ఆయన ముందే చెప్పాను. ప్రియులారు, ఎందుకు కొన్నిసార్లు మనం ఎవరు చెప్పినా వినం, కానీ దేవుడు చెప్పినా వినం. కానీ దేవుడు ఒక దినం మన జీవితాన్ని, మానవుని బ్రతుకును ఎలా చేస్తాడట? చెమ్మట కొట్టిన వస్త్రం వల్లే చేస్తాడు. అందుకని నా అంతమేంతో చెప్పమన్నాడు అందులో కీర్తనలో. నా ఆయుసు బెత్తడన్నాడు కదా, నేను లేకపోతానన్నాడు.
నేనేమైపోతాను అని ఏడ్చాడు దావీదు చివరికి. యోబు ఒక మాట అన్నాడు, ఏడో అధ్యాయం ఏడో వచ్చిన చూద్దాం ఒకసారి, ముగించుకుందాం.
నా జీవము వట్టి ఊపిరియే,
నా జీవము వట్టి ఊపిరియే, అది జ్ఞాపకము చేసుకో.
అది జ్ఞాపకము చేసుకొనుము.
అది నాదంతా కూడా ఏటాట ఒట్టి ఊపిరే. దాన్ని మనం ఏం చేయాలన్నట జ్ఞాపకం చేసుకో. నేను ఒట్టి ఉన్నా కదా, స్టేజ్ దిగితే నేనేమైపోతాను ఎవరికి తెలియదు. మనం ఇంటికి వెళ్తాం, ఏమవుతాం మనకు ఎవరికి తెలియదు. దాన్ని మనం ఏం చేసుకోవాలన్నట జ్ఞాపకం చేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకొని మన మార్గాలను మనం జాగ్రత్త చేసుకోవాలి. చాలామంది అంటారు జాగ్రత్త అంటారు. ప్రయాణం చేసే పిల్లలు బయటికి వెళ్ళగా నాన్న జాగ్రత్త అంటాం. ఏమంటాం? జాగ్రత్త. ఆ మాట అనుకుంటే తల్లికి కానీ తండ్రికి కానీ తృప్తి ఉండదు. తల్లిదండ్రులు నాన్న జాగ్రత్త, సరే వాడు ఏమై ఎలా నడుస్తాడో ఎలా ప్రవర్తిస్తుందో తెలియదు, కానీ మనం బాధ్యతను వహించటం ఏంటంటే తన పిల్ల బిడ్డ జాగ్రత్త. కాబట్టి ప్రియుల ఉదయకాలం ముప్పై తొమ్మిదవ కీర్తన అసలు చాలా సత్యాలు అందులో ఉన్నాయి. వాళ్ళ ఇంటి దగ్గర మరా చదువుకోండి. నేను అదే అంటాను, ముందు రోజు మీరు చదువుకుంటే విషయాలన్నీ బయటికి వస్తాయి. కనుక వాక్యానుసారంగా వాక్యానికి లోబడి మన మార్గాలు సరళం చేసుకుంటే మన మన ఖ్యాతి, మన కీర్తి, మన మాట ప్రజలకు దీవెనకరంగా ఉంటుంది, ఉప్పు వేసినట్టు ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. అందుకనే నాలుకను నోరును జాగ్రత్తగా కాపాడుకో. అందుకనే మాట జారినా తిరిగి తీసుకోలేము. అలాగనే ఒంటి మీద పడిన దెబ్బ కానీ మడిలో పడ్డ నీరు కానీ తిరిగి రాదాట. తిరిగి మళ్ళా ఇంటికి ఏది రాదు అమ్మా? మడిలో పడ్డ నీరు కానీ ఒంటి మీద పడిన దెబ్బ కానీ తిరిగి రాదు. జారిపోయిన మాట కూడా తిరిగి రాదు. అయితే తిరిగి వస్తుంది. ఎట్లా? క్షమించమంటాం. ఏమంటాం? రాణి దయచేసి క్షమించమ్మంటాం. అప్పుడు ఆమె ఏమైపోద్ది అంటే పశ్చాత్తాపడతా, అయ్యయ్యో నిజమే కదా, లేకుంటే అమ్మ, సిస్టరు, బ్రదరు పొరపాటున అన్నానంటే ఆ మాట మర్చిపోతాం. కానీ అది ఎప్పుడు మానవుని గుచ్చుకుంటుంది. మానవుని మాట లోతైన గాయం, లోతైన గాయం. అందుకని నోరును నాలుకను జాగ్రత్తగా చేసుకొని, కాలుకు బంధాలు వేసుకొని, నోటికి కళ్ళెం వేసుకొని క్రీస్తు యొక్క మార్గం గుండా నడవగలిగినట్లయితే ప్రభువే మనకు ఆధారం. మనం వెడలిపోవాలి. మనందరం ఒట్టి ఊపిరి వంటి వారం, ఒట్టి ఊపిరి, క్షణం మంది కాదు, క్షణములో భూమి లోకాన్ని విడవాలి. విడవక ముందు యేసును సంపూర్ణంగా హృదయంలో హత్తుకొని యేసు కొరకు జీవించగలిగిన అనుభవం కలిగి ఉంటే ఆశీర్వాదాలు దేవుడిస్తాడు, దీవెనలు దేవుడు దయచేయునుగాక. తల ఉంచుదాం, ప్రభువును స్తుతిద్దాం.